ఈరోజు పీకో మిషన్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అది ఉషా. ఈ పీకో మిషన్ని zigzag mashine అంటారు, ఎంబ్రాయిడరీ మిషన్ కూడా అంటారు. దీనికి పైన రెండు సెట్టింగ్స్ ఉంటాయి. అలాగే కింద కూడా కాల్ దగ్గర ఒక పెడల్ ఉంటుంది. ఆ పెడల్ సహాయంతో పైన ఉండే సెట్టింగ్స్ని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. కాల్తో ఇలా నెట్టడం వల్ల పైన ఉండే ఆ సెట్టింగ్స్లోని ముళ్ళు మారుతూ ఉంటుంది. ఈ మిషన్కి రెండు పాదాలు ఉంటాయి. ఇవి మనం కొన్నప్పుడే వస్తాయి. ఒకటేమో చీరకు ఫాల్ వేసే పాదం, ఇంకొకటి కొంగులు వేసే పాదం. ఈ మిషన్ చెక్క మాత్రం మన చిన్న మిషన్కు ఉండే చెక్క లాగానే ఉంటుంది. అది కాకుండా ఇంకొకటి కూడా ఉంటుంది, కొంచెం పెద్దగా మనం చీరకు ఫాల్ వేసుకోవడానికి వీలుగా ఉంటుంది.
మామూలుగా మనకి మెషిన్లో కుట్టు వచ్చేసి
మామూలుగా మిషన్లో మనకు ఈ విధంగా గీతలు గీతలుగా కుట్టు పడుతుంది.
ఇలా వస్తుంది. zigzag machine సూది ఏంటంటే
కానీ ఈ జిగ్జాగ్ మిషన్లో అలా కాదు. సూది ఇటు అటు ఇటు అటు పడుతూ ఉంటుంది. దానివల్ల మనకి కుట్టు అనేది జెడ్ ఆకారంలో వస్తుంది. అందుకే దీన్ని zigzag mashine అంటారు.
ఇలా వస్తుంది.
ఇక్కడ మన సెట్టింగ్స్ ద్వారా ఇక్కడ కనిపించే ఈ రెండు చుక్కల మధ్య దూరాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఈ పాదానికి మధ్యలో రెండింటి మధ్య గ్యాప్ తగ్గించుకోవచ్చు.
అదే విధంగా రెండు గీతల మధ్యలో ఉండే దూరాన్ని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఈ దీనికి దీనికి మధ్యలో ఉన్న గ్యాప్ కూడా తగ్గించుకోవచ్చు. మన కుట్టేదాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అది ఎలా అడ్జస్ట్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తా. ఇక్కడ కనిపించేది ఇది ఉంది కదా, దీంట్లో ఒక 0 to 5 వరకు నెంబర్స్ ఉంటాయి.
ఇక్కడ చూసినట్లయితే దీంట్లో ఉంది కదా,
ఈ నెంబర్స్ని మార్చడం వల్ల ఇక్కడ ఈ రెండు చుక్కల మధ్యలో దూరాన్ని మనము తగ్గించుకోవచ్చు.
ఈ రెండింటి మధ్యలో గ్యాప్ అనేది పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు.
ఈ పక్కన ఉండే సెట్టింగ్స్ని మార్చడం వల్ల ఈ రెండు గీతల మధ్యలో ఉండే దూరాన్ని మనం ఎక్కువ కానీ తక్కువ కానీ చేసుకోవచ్చు.
ఇది ఉంది కదా, ఇదేమో ఈ రెండింటి మధ్య గ్యాప్ చిక్కగా వస్తుంది. లేదా ఇట్లా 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 దూరం దూరం
ఈ సెట్టింగ్ని మనం అడ్జస్ట్ చేసుకోవడం కోసం అక్కడ షార్ప్గా కనిపిస్తుంది కదా, అది ఏ నెంబర్ దగ్గర ఉంటే మనకు ఆ నెంబర్ ఉన్నట్టు.
టైట్ ఇలా చేసుకోవడానికి టైట్గా పెట్టుకుంటే కావాల్సిన నెంబర్ దగ్గర మనకు 0 అవసరం
మనకు కావాల్సిన దగ్గర పెట్టుకొని కింద ఒక చిన్న నట్టు ఉంటుంది, దాన్ని టైట్ చేసుకోవాలి.
ఉన్నట్టు కిందకి అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఈ సెట్టింగ్ మార్చుకోవడం కోసం ఇది స్క్రూ డ్రైవర్ లాగా ఉంటుంది.
దీంతో చీర కుట్టుకోవచ్చు.
ఇలా తిప్పి మనం పైకి కానీ కిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు.
పీకో మిషన్ మనకు ఫాల్ పాదాలు వేసుకోవచ్చు. దీంతో చీర కొంగులు కుట్టుకోవచ్చు.
ఈ పాదం చీర కొంగులు కుట్టుకోవడానికి వాడుకోవాలి.
ఇది ఒకవైపు పాదాలు చీర వేసుకోవచ్చు.
అక్కడ కనిపించే పాదం ఏమో చీరకు ఫాల్ వేయడానికి యూజ్ చేస్తాము. ఇప్పుడు పీకో మిషన్లో దారాన్ని ఎలా ఎక్కియాలో చూద్దాం. అక్కడ దారం పెట్టి పైన కనిపించే 3 హోల్స్ నుంచి కిందికి తిప్పి ఒకసారి స్ప్రింగుకు చుట్టి దాని తర్వాత కింద కనిపించే దాంట్లో పెట్టి కింద బాబిన్లో దారం పెట్టాలి. నెంబర్ 5 దగ్గర ఉన్నప్పుడు కుట్టు ఎలా వస్తుందో నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. ఈ మిషన్లో సూదికి దారం ఎక్కియడం అనేది మామూలు మిషన్లా ఉండదు. కొంచెం దానికి సైడ్ నుంచి ఎక్కిస్తుంటాం కదా సూదికి దారం, దీనికి మాత్రం ఫ్రంట్ నుంచి వెనక్కి ఎక్కియాలి. ఈ పీకో మిషన్ని కొంచెం జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి. ఈ పీకో మిషన్కి కొంచెం రిపేర్లు అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి, అందుకని జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి. నెంబర్ 5 దగ్గర పెడితే ఇలా దూరం దూరం కుట్టు వస్తుంది. అదే నెంబర్ 2 కానీ 3 కానీ దగ్గర పెడితే ఇగో కుట్టు వీడియోలో చూపిస్తున్నట్టుగా వస్తుంది.
నేను చీరకు ఫాల్ వేసుకోవడం కోసం దాదాపు 1.5 నుంచి 2 దాకా పెట్టుకుంటా. ఈ కుట్టు మన మామూలు కుట్టు మిషన్ కంటే ఇది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. పీకో మిషన్ మీద నార్మల్ కుట్టు కూడా వస్తుంది. అది ఎలా అంటే ఈ నెంబర్ 0 చేసుకొని మనం కుట్టుకుంటే మామూలు మిషన్ మీద ఎట్లయితే వస్తుందో దీని మీద కూడా అలానే వస్తుంది. మీకు వీడియోలో చూపిస్తున్నా కదా, అట్లనే నార్మల్ మిషన్ మీద ఎట్లా పడుతుందో అలాగే వస్తుంది, కానీ ఇంకా కొంచెం గట్టిగా వస్తున్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఆ పాదంతో చీరకు ఫాలు అదే విధంగా కుట్టుకోవచ్చు. ఇప్పుడు కొంగులు ఎలా కుట్టుకోవాలో ఇంకో పాదంతో చూసుకుందాం. దానికోసం ముందు ఉన్న పాదాన్ని తీసేసి ఈ పాదాన్ని పెట్టి టైట్గా తిప్పుకోవాలి. నేను ఇది వీలుగా ఉంటుందని ఈ హెయిర్ క్లిప్ను రెగ్యులర్గా యూజ్ చేస్తాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు నా దారాలని వెనక్కి అనుకోవాలి. వెనక్కి అనుకొని దాని తర్వాత నెంబరు 4 to 5 ఎక్కువ నెంబర్లో పెట్టుకుంటే మంచిగా వస్తుంది, చిన్న నెంబర్లో పెట్టుకుంటే అంత మంచి రాదు. నేనైతే 4 మీద ఎక్కువగా వాడుతూ ఉంటాను. ఇప్పుడు కుట్టేటప్పుడు వెనకాల ఉండే దారాలని కొంచెం లాగినట్టుగా పట్టుకొని ఇంకో చేత్తోని క్లాత్ని కొద్దిగా వంచుతూ కుట్టుకుంటూ ఉంటే క్లాత్ ఆటోమేటిక్గా వంగుతుంది దానికి ఉన్న సెట్టింగ్ వల్ల. చూడండి ఇలా సన్నగా వస్తుంది. మీకు ఎంత సన్నగా కావాలన్నా వేసుకోవచ్చు, లేదంటే ఎంత లావుగా కావాలన్నా మనం దీని సహాయంతో వేసుకోవచ్చు. పీకో మిషన్కి దారాన్ని తక్కువ కట్ చేయకండి, ఎక్కువగా కట్ చేసుకోవాలి. దీనికి ప్రాబ్లమ్స్ కొంచెం ఎక్కువ వస్తాయి కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. మామూలు మిషన్లో అయితే ఇక్కడ ఈ హోల్ అనేది చాలా చిన్నగా ఉంటుంది. పీకో మిషన్కి చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి క్లాత్ దాంట్లో ఇరుక్కొని పోయే అవకాశం చాలా ఉంటుంది. నాకైతే అదే ప్రాబ్లం వచ్చింది. మీకు అలా రాకూడదని నేను ముందుగా చెప్తున్నా. వెనకాల దారం మీద ఒక చెయ్యి వేసి కుట్టినాం అనుకోండి, క్లాత్ దాంట్లో పడదు. మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను.